Guntur జిల్లాలో వైసీపీకి మరొక భారీ షాక్ తగిలింది. నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంట్తో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు Guntur నగరంలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం కృష్ణదేవరాయలు మాట్లాడారు. గడిచిన 5 ఏళ్లుగా పార్టీ అధిష్టానం, పార్టీ శ్రేణులు సహకారాన్ని అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వేరే పార్టీలో చేరికపై కూడా స్పందించకుండా శ్రీకృష్ణదేవరాయలు ప్రెస్ మీట్ నుండి బయటకు వెళ్లారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా కింద జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 6,394 కోట్ల రూపాయలు నాలుగు విడతలో భాగంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఎంతో ఉపయోగపడే కార్యక్రమం. ఇది ఒకటే కాదు, ఆసరానే కాదు, దాదాపుగా ఈ 4.5 సంవత్సరాల్లో 2,61,000 కోట్లు డీబీటీ ద్వారా రాష్ట్రంలో ప్రజలందరి ఖాతాలో కూడా వివిధ స్కీముల ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. వెల్ఫేర్ అంటే ఇలా ఉండాలి అని చూపించిన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు వెల్ఫేర్కి సంబంధించి ఈ 4 సంవత్సరాలు చూసారో, ఒక డేట్ పెట్టి మరీ డిపాజిట్ చేయటం అనేది ఇంకా ఎవరున్నా అది ఫాలో అవ్వాల్సిందే. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు రీయింబర్స్మెంట్ పెట్టి దాన్ని ప్రతి ప్రభుత్వం ఫాలో అయిందో, ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత ప్రతి ప్రభుత్వం ఆంధ్ర Telangana లో ఫాలో అయిందో, అలాగే ఎవరున్నా ఇలా డేట్ పెట్టి చేయాలనే ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అది 4-4.5 సంవత్సరాల్లో చేయటం జరిగింది. అలాగే ఈ 4.5 సంవత్సరాలు కూడా నన్ను ఎంపీగా నర్సరావుపేట ప్రజలు భారీ 4.5 సంవత్సరాలు కూడా ఎంపీగా నన్ను నర్సరావుపేట ప్రజలు ఆదరించారు. ఆదరించి భారీ మెజార్టీ, ఎప్పుడు కనీవిని ఎరుగని మెజార్టీ, దాదాపు 1,55,000 పైగా మెజార్టీతో నన్ను పార్లమెంట్కి పంపించడం జరిగింది. వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా కేవలం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు సంక్షేమ కార్యక్రమం, మనం పదవినేదో పెట్టుకొని టైం వేస్ట్ చేయకుండా మేము కూడా ఈ 4.5 సంవత్సరాల్లో కూడా నర్సరావుపేటకు సంబంధించి, పల్నాడుకు సంబంధించి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, 2019 మేనిఫెస్టోలో పెట్టామో వాటికి సంబంధించినవి ఒకటొకటి పూర్తి చేసుకుంటూ రావటం జరిగింది.